భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా వరంగల్ జిల్లా కాసు శిల్ప అధ్యక్షత కేసీఆర్ దిష్టి బొమ్మని దగ్ధం చేశారు. హన్మకొండలో నిన్న జరిగిన కేసీఆర్ సభలో బహిరంగంగా తెలంగాణ ఆడబిడ్డలను అవమానించపరిచాడు. తెలంగాణ ఆడపడుచులను ఒక బతుకమ్మలాగా చూస్తాం, కానీ కేసీఆర్ మనస్థిమితం లేని మాటలు మాట్లాడుతూ తెలంగాణ మహిళలను ఆడపోరీలు అని వ్యాఖ్యానించాడు. అంటే మహిళలంటే గౌరవం లేని కేసీఆర్ ఇప్పటికే తెలంగాణ ఆడబిడ్డలు కుర్చీ నుండి కిందకు దించి ఇంట్లో కూర్చోబెట్టారు. అయినా నీ తీరును మార్చుకోకుండా, నీ అహంకారాన్ని తగ్గించుకోకుండా మహిళల పట్ల అగౌరవంగా మాట్లాడి ఆడపడుచుల మనోభావాలను దెబ్బతీశావు. ఖబర్దార్ కేసీఆర్, మీరన్న మాట వెనక్కి తీసుకుని తెలంగాణ ఆడపడుచులకు క్షమాపణ చెప్పుకో, లేదంటే నీకు పుట్టగతులు ఉండవని, ఆడపడుచుల శాపనార్థాలు తగులుతాయని వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా అధ్యక్షురాలు కాసు శిల్ప. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ మహిళా కార్యకర్తలు కంటెస్టెంట్ ఎమ్మెల్యే కుసుమ సతీష్, సీనియర్ నాయకులు సముద్రాల పరమేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
తీసుకో, నా పని అయితే అయిపోయింది అన్న. ఇప్పుడు మంచిగా ఉన్నది. తీసుకుంటా తీసుకోలే, నా పని అయితే అయిపోయింది.
నిన్న కేసీఆర్ వరంగల్లో మీటింగ్ పెడతా అని చెప్పి ఒక సభ పెట్టిండు. ఆ సభల ఆ సభ యొక్క ముఖ్య ఉద్దేశం నా మేము ఆడవాళ్ళని గమనించింది ఏంటంటే ఆడవాళ్ళని తక్కువ చేసి మాట్లాడాలి అనే ఉద్దేశంగానే నువ్వు సభ పెట్టినావు. ఇదే ఆడవాళ్ళు నిన్ను గద్దె దించి మూల గుసోబెట్టిండు. మూల గుసోబెట్టినా కానీ సిగ్గు రాలేదు ఆడవాళ్ళు. అది తెలంగాణ భాష కాదు, నువ్వు పొగరుగా నీ దొరతనాన్ని చూపించుకున్నావు. ఆడపోర్లు ఆడపొరాన్లు కాదు, ఆడబిడ్డలు. తెలంగాణ గడ్డ మీద ఉన్న వాళ్ళు ఆడబిడ్డలు. అటువంటి ఆడబిడ్డలు ఆడబిడ్డల్ని నువ్వు అవమానపరిచిన ఇది మొదటిసారి కాదు, పోయినసారి కూడా అంతకుముందు కూడా పెద్ద సభ పెట్టి ఆ సభలో కూడా కుక్కలతోటి పోల్చినావు ఆడవాళ్ళని. నిన్న కుక్కలతోటి పోల్చినావు, మొన్న అంటే ఆడపోర్లను మాట్లాడినావు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు, నీ భాష మార్చుకో. అన్నిటికంటే ముందు భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, నువ్వు ఆడబిడ్డలకి క్షమాపణ చెప్పాల్సిందే. నువ్వు క్షమాపణ చెప్పని పక్షంలో మేము పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు చేస్తాము. నువ్వు మొత్తానికే ఇంట్లో నుంచి బయటికి రాకుండా చేస్తున్నావు. ఖబర్దార్ కేసీఆర్.